హలో అండి, అందరికీ నమస్కారం. ఇది sannakarapusa అండి. శనగపిండిలో కొంచెం వరిపిండి కలిపి చేసింది. ఆయిల్ ఎక్కువగా పీల్చుకోదు. మనకి వర్షాకాలం కూడా కదా, ఈవినింగ్ snacks లాగా ఏదైనా తినాలనిపించినప్పుడు కారపూస చాలా బాగుంటుందండి. తయారు చేసి పెట్టుకుంటే మనకి 10-15 రోజుల వరకు నిల్వ కూడా ఉంటుంది. నేను ఎలా తయారు చేశాను, ఏమేమి పదార్థాలు తీసుకున్నాను అనేది ఒకసారి చూడండి. ముందుగా శనగపిండిని చల్లించేసుకుని పెట్టుకోవాలండి. మెత్తని జల్లెడితో జల్లించి పెట్టుకోవాలి, ఏ ఉండలు కట్టకుండాని. దీంట్లోకి ఎండుమిర్చి కారం వేయట్లేదండి, పచ్చిమిర్చి కారంతో చేస్తున్నాం కాబట్టి మనకి హెల్త్ కూడా మంచిదే. కడుపులో మంట, ఎసిడిటీ ఉన్న వాళ్ళు శనగపిండి తినడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, అలాంటి ప్రాబ్లమ్స్ ఏం లేకుండా బాగుంటుంది. నేను కిలో పిండి తీసుకున్నాను. 5 గ్లాసుల వరకు పిండి వచ్చిందనమాట. దీంట్లో మనం 5 గ్లాసులకి ఒక గ్లాసు వరిపిండి అయినా వేసుకోవచ్చు, 2 గ్లాసుల వరిపిండి అయినా వేసుకోవచ్చు. ఒక గ్లాసు వరిపిండి అయితే సరిపోతుందండి. మనకి కరకరలాడుతూ ఉంటాయి, అలాగే నూనె లాగకుండా ఉంటుందన్నమాట వరిపిండి వేస్తే. వట్టి శనగపిండితో కూడా చేసుకోవచ్చు, అది ఇంకొకసారి చూపిస్తాను. వామ్ వేసుకుని వట్టి శనగపిండితో కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. పిండి కలుపుకునే లోపు ఆయిల్ పెట్టేసుకుంటే మనకి నూనె కాగుతూ ఉంటుందండి. దీంట్లోకి పచ్చిమిర్చి కారం వేయాలని చెప్పాను కదా, పచ్చిమిర్చి మీ కారాన్ని బట్టి తీసుకోండి, ఎక్కువే పడతాయి. ఒక 15 నుంచి 20 వరకు పచ్చిమిరపకాయలు అయితే వేసుకోవాలి. దీంట్లోకి వెల్లుల్లిపాయి మంచి ఫ్లేవర్ వస్తుందండి, ఒక గడ్డ వేసేసుకోవాలి వెల్లుల్లిపాయి మొత్తం. అలాగే మనకి పిండికి సరిపడినంత ఉప్పు ఎంత పడుతుందో వేసేసుకుంటే దీంట్లో మనకి కలుపుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది, పిండి అంతా కలుస్తుంది అనమాట. మిక్సీ పట్టుకుని ఇందులో నీళ్లు పోసుకొని జ్యూస్ తీసుకోవాలండి. పచ్చిమిర్చి వెల్లుల్లి కలిపి చేసిన జ్యూస్ వడకట్టుకోవాలన్నమాట. దీంట్లో తరకలు ఏం లేకుండా ఉట్టి జ్యూసే వచ్చేలాగా వడగట్టుకోవాలి. ఎందుకంటే సన్న కారపూస కదా, ఏమన్నా అడ్డం పడితే మనకి పూస సరిగ్గా రాదన్నమాట. అందుకని దీన్ని వడపోసేసుకోవాలి. డైరెక్ట్గా వేయొద్దండి అస్సలు. రసం తీసుకొని ఇలాగా చక్కగా ఆ నీళ్లు మాత్రమే వాడుకోవాలి. పచ్చిమిర్చిలో ఉండే కారం అంతా వచ్చేసే వరకు 2-3 సార్లు మిక్సీ పట్టుకుని ఆ నీళ్ళంతా కలెక్ట్ చేసి పెట్టుకోవాలి. ఇలా ఒత్తేసుకుంటే చూడండి మొత్తం రసం అంతా దిగిపోతుంది కిందకి.
వెల్లుల్లిపాయ వేస్తాం కదండి, మంచి వాసన వస్తుంది, చాలా బాగుంటుంది అన్నమాట తినడానికి, హెల్త్కి కూడా మంచిదే. ఎండుమిర్చి కారం వేసినప్పుడు కొంచెం మన కడుపులో మండుతున్నట్టు అనిపిస్తుంది. ఈ పచ్చిమిర్చి కారంతో చేసిన సన్న కారపూస, కారపూస ఏదైనా తిన్నప్పుడు మనకి అంత ఇబ్బంది ఉండదన్నమాట. నేను 2 సార్లు పట్టానండి. పచ్చిమిర్చిలో ఉన్న కారం అంతా వచ్చేయాలన్నమాట మనకి. ఇలా ఇంట్లో చేసి పెట్టుకుంటే పిల్లలకి స్కూల్ నుంచి వచ్చినప్పుడు పెట్టచ్చు, మనకు కూడా వర్షాకాలంలో teatime లో ఏదో ఒకటి తినాలనిపిస్తూ ఉంటుంది కదా, అలా తినొచ్చు అనమాట. బయట నుంచి తెచ్చుకున్నవి కొంచెం ఎలాగో ఇబ్బందే కదండి, ఆయిల్ ఏం వాడతారో తెలీదు. ఈ సన్నకారపూసకి మనం పిండి కలుపుకోవడంలోనే ఉంటుందండి. పిండి చక్కగా కలుపుకుంటే మనకి వేసుకోవడం అంత ఈజీ అనమాట. చాలా తొందరగా కూడా అయిపోతుంది. శనగపిండితో చేసినవి తొందరగానే కాలిపోతాయి, వేగిపోతాయి అన్నమాట. ఇప్పుడు పిండి అంతా కలిసేటట్టుగా ఈ పచ్చిమిర్చి రసం తీసుకున్నాం కదా మనం, అది వేసుకుని మొత్తం పిండి అంతా పట్టేటట్టుగా కలుపుకోవాలండి. తర్వాత తగినన్ని నీళ్ళు కూడా వేసుకుని పిండి ముద్దని మరీ పల్చగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మధ్యస్థంగా పిండిని కలుపుకోవాలి. మరీ గట్టిగా కలిపేస్తే శనగపిండి జిగురుగా ఉంటుంది, మనకి ఒత్తేటప్పుడు ఒత్తలేమన్నమాట, చేతులు నొప్పి వచ్చేస్తాయి. అలా అని మరీ పలచగా కలిపేసుకుంటే నూనె లాగేస్తుంది. కాబట్టి మధ్యస్థంగా కలుపుకోవాలి, చూసుకుంటూ కలుపుకోవాలి. ఒకవేళ మనకి వేసేటప్పుడు గట్టిగా ఉంది అనిపిస్తే నీళ్లు తడుపుకొని మళ్ళీ కాసేపు పిసుక్కొని పెట్టేస్తే సరిపోతుంది. చూడండి, పిండి అంతా కలిపేసాను. కలిపేసి పక్కకు పెట్టుకొని కారపూస ఒత్తుకోవడానికి ఇది సన్న కారపూసది వేసుకోవాలండి. సన్న కారపూసది వేసుకుంటే మనకి పూస సన్నగా వస్తుంది అనమాట. ఆయిల్ పట్టించేస్తే పిండి దానికి అంటుకోకుండా ఉంటుంది. కొంచెం ముందు ఆయిల్ రాసుకోవాలి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి ఇంట్లోని. అలా ఒక్కసారి ఒక గంట టైం కేటాయించామంటే మనకు ఇంట్లో తయారు చేసుకుని పెట్టుకోవచ్చు. వారం 10 రోజుల వరకు మనకి తినడానికి ఉపయోగపడుతుంది.
ఇప్పుడు ఇలా సన్నగా ముద్దలాగా చేసుకొని జంతికలు ఒత్తి దాంట్లో పెట్టేసుకోవాలి. పిండిని పెట్టుకొని క్లోజ్ చేసేసుకొని ఆయిల్ ఎలాగో పెట్టుకున్నాం కదా ముందే, ఆయిల్ కాగిపోయింది. ఆయిల్లో ఒత్తేసుకుంటే సరిపోతుంది. అందరికీ తెలిసిందేనండి, కాకపోతే లోపల ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా వేస్తూ ఉంటారు కదా. నేనైతే పచ్చిమిర్చి కారం వేసి చేసింది ఇది. అమ్మ ఇలాగే చేసేది చిన్నప్పుడు, నేను కూడా మా పిల్లలకి ఇలాగే చేసి పెట్టేదాన్ని అనమాట. వాము వేసింది కూడా బాగుంటుందండి. అది ఉట్టి వాము వేసి చేసుకున్నది కూడా చాలా బాగుంటుంది కారపూస teatime లో తినడానికి. ఆయిల్ కాగిపోయిన దాంట్లో ఒత్తేసుకోవడం అనేది డైరెక్ట్గాని సన్న కారపూస కదా. జంతికలు అయితే ముందు దేని మీదైనా ఒత్తుకుని వేసుకోవచ్చు. కారపూసని నూనెలోనే ఒత్తుకోవాల్సి ఉంటుంది. చూడండి, ఇలా నూనెలోకి వచ్చిన తర్వాత పైన నురగలాగా వస్తుంది కదా, ఆ నురగ తగ్గిపోయిన తర్వాత బాగా కాలుతుందనమాట. కొంచెం కాలింది అని మనకు తెలిసిన తర్వాత తిరిగేసుకోవాలి. ఇలా అట్లకాడతో తిరిగేసుకుంటే ఈజీగా అయిపోతుందండి, విడిపోకుండా వచ్చేస్తుంది. రెండు వైపులా కొంచెం క్రిస్పీగా కాలిన తర్వాత మరీ ఎర్రగా కాలిపోనివ్వకూడదు శనగపిండి, చేదొచ్చేస్తుంది. లేత కలర్లోనే ఉంటుంది. ఇందులో పసుపు అది ఏం వేయలేదు కదండి, అందుకని లేత కలర్లోనే ఉంటుంది. దీన్ని ఇలా ఉన్నప్పుడు తీసేసుకుని చిల్లులు గిన్నెలోకి తీసుకుని పెట్టుకుంటే నూనె ఏమన్నా ఉంటే వాడిపోతుంది. ఇలా అన్నీ వేసేసుకుని తీసుకుని చల్లారిన తర్వాత డబ్బాలో స్టోర్ చేసుకోవడమేనండి. చాలా చాలా ఈజీ. శనగపిండితో చేసినవి అయితే ఇంకా ఈజీ అనమాట. కొంచెం వరిపిండితో చేసేవి కొంచెం ఎక్కువ టైం పడతాయి వేగడానికి. శనగపిండితో చేసింది చాలా తొందరగా అయిపోతుంది. కిలో పిండి నాకు ఒక గంటలో అయిపోయిందండి. ఒక పావు కేజీ చేసుకున్నా కూడా 2-3 రోజులు తినొచ్చు. ఇలాగే అన్నీ వేసేసుకోవాలి. లైన్గా మనం వేసుకుని వేయించుకుని తీసేసుకుంటే సరిపోతుంది. పచ్చిమిర్చి వెల్లుల్లి ఫ్లేవర్తో ఇంతవరకు చేయకపోతే కనుక ఒకసారి చేసుకుని తిని చూడండి, చాలా బాగుంటుంది కారపూస. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చల్లారిన తర్వాత డబ్బాలో గాలి తగలకుండా స్టోర్ చేసుకుంటే మనకి వారం 10 రోజుల వరకు నిలువ ఉంటాయి. Thank you.